అందరికీ నమస్కారములండి. ఈరోజు మనం ఒక పని గురించి మనం మాట్లాడుకుందామండి. ఇదేమిటండి ఇదొక వీడియోనా, పని గురించి ఎందుకండి అంటారు. పనిలోనే మొత్తం కూడా మన జీవిత సౌఖ్యం కావచ్చు, అన్నీ దాగున్నాయండి. అందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా మేనమేషాలు లెక్కించుకుంటూ ఈరోజు నాకు ఆరోగ్యం బాగాలేదు, నాకు అక్కడ నొప్పి వస్తుంది, ఇక్కడ నొప్పి వచ్చేస్తుంది, నేను ఈ పని చేయలేను, ఆ పని చేయలేను, నేను ఏ ఉద్యోగం చేయలేను అనే దాని మీద బేస్ అయిపోయి ఎక్కడి నుంచో అదృష్టం రావడం లేదు, లేకపోతే ఇంకేదో రావడం లేదు, ఇలాగనే గడిపేస్తున్నాను తప్పితే కష్టించి పనిచేసేసి మనం అన్నీ సాధించుకోవాలి అనే ఆలోచనతోటి చాలా తక్కువ మంది ఉన్నారేమో అనిపిస్తుందండి. నేను నా ఎక్స్పీరియన్స్తోనే చెప్తున్నాను ఇక్కడ. యాక్చువల్గా నాకు అంటే ఇది ఎందుకండి బాబు మీ అనారోగ్యం గురించి మాకెందుకండి అంటుంటారు. అంటే నేను అనారోగ్యాన్ని ఎలా జయిస్తానో మీకు చెప్తానండి. నేను మామూలుగా కూర్చున్నప్పుడు అనిపిస్తుంది కదా, ఈరోజు అస్సలు బాగాలేదేమో, ఇవాళ నేను లేవలేనేమో అనుకుంటాను నేను. నాకు ఇమీడియట్గా నాకు పిల్లలు గుర్తొస్తారు, నా స్టూడెంట్స్ గుర్తొస్తారు. అయ్యో బాబోయ్, వాళ్ళ టైంని నేను ఈరోజు వేస్ట్ చేయడం ఏమిటి, ఇంతమంది టైం వేస్ట్ చేయాలా అంతే ఎక్కడ లేని శక్తి వచ్చేస్తుందండి. ఎప్పుడైతే నేను వెళ్ళిపోయి పిల్లలతో కలిసిపోయి వాళ్ళకి ఏదైనా చెప్తూ ఉన్నానో, వాళ్ళని చదివిస్తూ ఉన్నానో, వాళ్ళ కోసం ఏదైనా చేస్తూ ఉన్నప్పుడు నా అనారోగ్యం ఎటు బారిపోతుందో నాకు తెలియదండి. ఇది నేను నిజంగా అనుభవిస్తున్నటువంటి విషయాన్ని. ఇది చాలామంది అంటూ ఉంటారు, మేడం మీరు ఇన్ని గంటలు ఎలా పనిచేస్తున్నారండి అని చెప్పేసేసి. ఇప్పుడు అంటే నేను ఏది చెప్తున్నా కూడా అది నా అనుభవంలో నుంచి చెప్తానండి, అది సాధ్యమైనదైతేనే చెప్తానండి, దానితో ఉపయోగం ఉన్నదైతేనే చెప్తాను. నేను అనవసరంగా వేరే విషయాల్ని ఎక్కడో చూసినవో ఏవో చదివినవో లేకపోతే విన్నవేవో నేను ఎప్పుడు కూడా చెప్పను నేను. ఎందుకంటే అది వర్కౌట్ అవుతుందా లేదా అనే దాని మీద చెప్తాను. యాక్చువల్గా చెప్పాలి అంటే నాకు చాలా రోగాల జాడి అనుకోవచ్చండి. అందులో ఏమాత్రం నా బాడీ ఒక రోగాల జాడీనే. దాదాపు ఏవైతే మనం ఇవాళ అందరూ అనుకుంటారో అన్నీ బీపీ, షుగరు, థైరాయిడ్, ఇవి మీకు నేను ఇలాంటి మొత్తం ఉన్నాయి నాకు. కానీ బహుశా ఇవన్నీ నేనేమో నాకు ఒకదైనటువంటి శక్తిని ఇస్తున్నాయేమో. అదేవిధంగా ఇంకోటి కూడా చెప్తారండి, మనం అమ్మ బాబోయ్ నేను రిటైర్ అయిపోయే వయసు కదా, ఇంక నేనేం చెయ్యలేను, ఇది కూడా మనకి ఎప్పుడు కూడా ఆ నెగిటివ్ యాటిట్యూడ్ని ఇస్తుంది తప్పితే అలా కాదు, అయ్యయ్యో నేను నా జీవితకాలంలో నేను చాలా దూరం వచ్చేసినట్టున్నాను, చాలా తక్కువ కాలం ఉంటానేమో, దీన్ని నేను సార్థకం చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఆ టైం విలువ ఏదో మనకు తెలుస్తుందండి. నేనైతే అదే చేస్తాను. నేను అమ్మో ఇంకా నేను చేయాల్సినవి చాలా ఉన్నట్టున్నాయి, టైం ఏమో తక్కువగా ఉందేమో, అస్సలు ఎక్కడా కూడా ఒక్క సెకండ్ కూడా మనం విశ్రమించకూడదు అని చెప్పేసేసి నేను నా కర్తవ్య నిర్వహణలో మునిగిపోతూ ఉంటాను నేను. అదేవిధంగా చాలామందిలో ఉంటుంది కదా, మనం బాగా తినాలండి. మనం ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోయినా కూడా అదే చెప్తారు, బాగా తినాలండి, మీరు బాగా నిద్రపోవాలండి, తర్వాత ఇది ఎక్సర్సైజ్ చేయాలండి అని చెప్తూ ఉంటారు. బహుశా అది డాక్టర్లు కాబట్టి వాళ్ళు చెప్తారు. ఇప్పుడు నేను ఎప్పుడు సరిగ్గా తినలేదండి. నేను తిండిలో నుంచి నేను ఎప్పుడు కూడా శక్తిని తెచ్చుకోలేదు. అలా అని మిమ్మల్ని ఎవరిని అంటే చెప్పలేదు, నా వ్యవహారం నేను చెప్తున్నాను. నేను ఎప్పుడు అనుకుంటాను, నేను ఎక్కడో will power పెంచుకోవాలి. నేను తినే దానిలో నుంచే చాలా ఎక్కువగా నేను ఎప్పుడు అంటే నేను చెప్పాను కదా, నాకు చాలా తింటే నాకు గ్యాస్ వస్తుంది, అదేవిధంగా కడుపులో నొప్పి వచ్చేస్తే ఇవన్నీ వస్తాయి కాబట్టి చాలా లిమిటెడ్గా తింటాను. ఇంక చెప్పాను కదండి, టైం అంటే నాకు చచ్చేంత పిచ్చి అని చెప్పాను కదండి. ప్రతి సెకండ్ కూడా అది ఉపయోగపడకపోతే ఆ రోజంతా అయ్యో ఇంత వేస్ట్ చేసుకున్నాను కదా అని అనిపిస్తుంది. అందుకే రోజు నేను నాకు తెలిసి నేను ఎప్పుడు కూడా 17-18 గంటలు నేను ఎప్పుడు పనిచేస్తూనే ఉంటానండి. నేను ఎప్పుడు బిజీగానే ఉంటాను నేను. అయినా కూడా నాకు రాను రాను ఒక విధమైన శక్తి వస్తుందేమో అనిపిస్తుంది. నాకు ఇప్పుడు గుర్తొస్తుందండి, వాళ్ళు ఎక్కడో యోగులు వాళ్ళందరూ ఉంటారు, ఎక్కడో అడవుల్లో తపస్సు చేసుకొని ఏదో ఆకులు అలం ఏదో ఏవో కందమూలాలు తింటూ వాళ్ళకి అంత శక్తి ఎలా వచ్చిందా అని చెప్పేసేసి అవన్నీ అబద్ధాలేమో ఏవో కల్పించి రాసినేమో అనిపిస్తుంది. లేదండి, మన యొక్క దాన్ని ఏమంటే పట్టుదలతోటి బహుశా మనం అన్నీ సాధించుకోవచ్చేమో, అన్నీ జయించవచ్చేమో అనిపిస్తూ ఉంటుందండి అప్పుడప్పుడు నాకు. నేను ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు ఇంటి దగ్గర పిల్లలు కావచ్చు, ఈ చదువు మనకి మాకు రాదండి, ఇది దానికి చాలా తెలివి ఉండదు, ఏమి కాదు, గట్టిగా చదివి కష్టపడితే అది వచ్చేస్తుంది. అదేవిధంగా ఇంట్లో ఇప్పుడు ఉన్నారు, నేను పేరెంట్స్, మళ్ళీ పేరెంట్స్ దగ్గరికి వస్తానండి. ఎందుకంటే వాళ్ళే నా ఆయువు పట్టు కాబట్టి, ఎందుకంటే వాళ్ళ ద్వారా నేను సాధించుకోవాలి కాబట్టి నేను ఎప్పుడు పేరెంట్స్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉంటాను. లేదండి బాబు, మేము పని చేసుకోలేమండి, మేము చిన్నప్పటి నుంచి పని చేయలేదండి. అవును, మనకు అన్నీ ఇప్పుడు మీరు అనుకునే దేవుడు అన్నీ ఇచ్చింది మనకు, అన్నీ కూడా మనం పనులు చేసుకోవడానికే కదా, మనం కష్టపడడానికే కదా. ఆ కష్టపడినప్పుడే మనం అన్నీ సాధించుకుంటాం కదా. అదేవిధంగా మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. అదేవిధంగా మన మైండ్ ఎప్పుడు కూడా చాలా ప్రశాంతంగా ఉంచుకోవాలి. మన బాడీని ఎప్పుడు కూడా మంచి యాక్టివిటీ ఉండాలి. అప్పుడు ఎందుకు మనకి ఉంటుందండి ఏదైనా కానీ. ఇప్పుడు మన దగ్గర రావడానికి ఏదైనా అనారోగ్యం కావచ్చు, ఏదైనా కావచ్చు, అవును మనం జయించవచ్చు కదా. ఎలా అని చెప్పాను నేను, ఏదో క్యాన్సర్లు అలాంటివి నేను చెప్పట్లేదండి మళ్ళీ, ఎందుకంటే నేను డాక్టర్, నా పరిధిలో నేను చెప్తున్నాను, నా ఉద్దేశంలో నేను చెప్తున్నాను. అంతేగాని ఏవో పెద్ద పెద్ద జబ్బులు వచ్చినప్పుడు అవి ఖచ్చితంగా వాళ్ళు డాక్టర్లే చేస్తారు తప్పితే అందులో మనకి ఏమి తెలియని దాని దగ్గర గురించి నేను చెప్పను, నేను చెప్పదలుచుకోలేదు. కానీ మామూలు విషయాల్లో మటుకు ఎప్పుడు కూడా మనల్ని మనం చాలా శక్తివంతంగా తయారు చేసుకోవడానికి అవకాశం ఉంది అని నేను ఖచ్చితంగా చెప్తానండి. ఏమవుతాయండి మనకు వచ్చే చిన్న చిన్న విషయాలన్నీ కూడా, దానికంటే కూడా మన కర్తవ్యం చాలా గొప్పది. ఎందుకంటే రేపొద్దున ఇప్పుడు మీరు పిల్లల్ని పెంచుతూ ఉన్నారని పిల్లల్ని వాళ్ళని చాలా పైకి తీసుకురావడం చాలా గొప్ప విషయం. మీ కుటుంబాన్ని గొప్పగా తీసుకురావడం చాలా పెద్ద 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 విషయం. అదేవిధంగా ఈ సమాజానికి ఎంత కొంత చేయడం అనేది చాలా పెద్ద విషయం. ఈరోజు మన స్వాతంత్ర్య దినోత్సవాన్ని వాడవాడలా ఈరోజు జెండా రెపరెపలతో నిండిపోయింది, జరుపుకుంటున్నాం మనం. నిజంగా చెప్తున్నానండి, మనం ఎందుకు ప్రతిదానికి లొంగిపోవాలండి? ఏదో చిన్నగా తలనొప్పి వస్తూ ఉంది, ఇమీడియట్గా ఏదో ఆ టాబ్లెట్ వేసుకోవాలి, ఈ టాబ్లెట్ వేసుకోవాలి. అసలు మన బుర్రని కాస్త దానికోసం లోన్ ఇవ్వకూడదు కదా. మన ఆలోచన విధానం చాలా మంచిగా ఉన్నప్పుడు, మనం ఒక కర్తవ్య దీక్షగా ఉన్నప్పుడు ఇవన్నీ మన పక్కకు రావేమో అనుకుంటున్నాను నేను. అలా అని చెప్పేసేసి మీ శక్తి మేరకు మీరు చేయమని చెప్తున్నాను, కానీ మీరు ఏదో ఒకేసారి మొత్తం బంద్ చేసుకుంటూ మొత్తం గొప్ప కొట్టడం అని అది నేను చెప్పడం లేదండి. ఇవి గ్రాడ్యువల్గా బహుశా నాకు సంవత్సరాల తరబడి వచ్చినటువంటి నేను కావచ్చేమో నాకు తెలియట్లేదు, కానీ నేనే ఒక్కోసారి ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటుంది. నిజం కదా, నాకు ఫేవర్ ఉంది కదా, అయినా ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లల దగ్గరికి వచ్చిన తర్వాత అంటే నేను ఆ వర్క్ నేను అంతగా ఆస్వాదిస్తున్నానేమో, పిల్లలంటే నాకు అంత ఇష్టమేమో, పిల్లలకి చదువు చెప్పడంలో అంత ఇష్టమేమో, అందుకే ఇవన్నీ నా దగ్గర దరిచేరట్లేదేమో అని చెప్తూ ఉంటుంది. నేను ఒకటే చెప్తానండి, ఎప్పుడు కూడా మనం చాలా బిజీగా ఈ సెల్ ఫోన్లు ఇవన్నీ పనికిరాని వాటిని పక్కకు పెట్టేసేసి, అందులో కూడా మీరు ఏదైనా సెర్చ్ చేసుకోవచ్చు, మనకు ఉపయోగపడేది, అది వేరే విషయం. ఊరికే రీల్స్ పీల్స్ ఇవన్నీ అనుకుంటూ పిల్లలకి కూడా అవే అలవాటు చేస్తూ పిల్లల్ని ఎప్పుడు పాడు చేయొద్దు. మీరు కూడా మీ టైంని మీరు సక్రమంగా మీరు ఉపయోగించుకున్నారనుకోండి, పిల్లలు కూడా అదే బాటలో వాళ్ళు నడుస్తూ ఉంటారు. కాబట్టి దాదాపు ఇప్పుడు కూడా ఏదో ఒకటి, ఇప్పుడు మనం పుస్తకం చదువుతున్నాం, అది కూడా ఒక వర్కే. మొక్కలు పెంచుకుంటూ ఉన్నారు ఏమండి, ఇవాళ పర్యావరణం గురించి ప్రతి ఒక్కళ్ళు పెద్ద పెద్ద లెక్చర్లు ఇస్తూ ఉంటారు. ఒక్క మొక్క ఎవరు ఇంట్లో పెంచరు. ఎందుకు పెంచరండి? చక్క మొక్కల్లో పని చేసుకుంటూ ఉండండి. ఆరోగ్యం మీ సొంతం కాకపోతే నన్ను అడగండి, ఖచ్చితంగా వస్తుందండి. ఎందుకంటే లేనిపోనివన్నీ మింగేసేసి ఆ పనికిరాని గాలులన్నీ పీల్చుకుంటూ ఇవి కావు కదా మనకు కావాల్సింది ఏంటో ఒక మంచి ఆరోగ్యకరమైనటువంటి వాతావరణాన్ని కల్పించుకోవడం కోసం మనమే కష్టపడుతూ, అదేవిధంగా ఎప్పుడు మన బిజీగా మన మనసును మన శరీరాన్ని ఎప్పుడు కూడా బిజీగా మంచి వేలో ఉంచుకుంటూ తప్పనిసరిగా కుటుంబాన్ని సరిదిద్దుకోవాలి. అదేవిధంగా సమాజాన్ని కూడా సరిదిద్దే అవకాశం మాకు మీకు అందరికీ ఉందని చెప్పేసేసి మీ అందరికీ కూడా ఈ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.